సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని పటేల్గూడలో స్థానిక సర్పంచ్ ఈర్లనితీషాశ్రీకాంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. గ్రామ పంచాయతీ ఆవరణలో నెలకొల్పిన తెలంగాణ తల్లి విగ్రహం, BHEL metro colony వద్ద ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహం, అదేవిధంగా వివేకానందుని విగ్రహాలను స్థానిక ఎంపీపీ ఈర్ల దేవానంద్, సర్పంచ్ ఈర్ల నితీష శ్రీకాంత్ ముదిరాజులతో కలిసి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, దేశానికి వెన్నెముకగా ఉండే మహారాష్ట్రలో ఛత్రపతి శివరాజ్ మహారాజ్ చేసిన సేవలు నేటి తరానికి ఆదర్శనీయమని అన్నారు. శివాజీ రాజనీతి, యుద్ధనీతి, పరిపాలనా దక్షత అనన్య సామాన్యమైనవని ఆయన అన్నారు. పటేల్గూడలో మహనీయులైన శివాజీ మహారాజ్, వివేకానంద విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా వారిని ఆదర్శంగా తీసుకొని యువతరం ముందుకు సాగాలని ఎంపీపీ ఈర్ల దేవానంద్ తెలిపారు.
శివాజీ మహారాజ్ గారి విగ్రహం పెట్టుకోవడం, వివేకానంద స్వామి విగ్రహం పెట్టుకోవడం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఇలా శుభదినంగా భావిస్తూ, శివాజీ మహారాజ్ గారు చాలా గొప్ప నాయకుడు, గొప్ప గొప్ప మనిషి. ఈ భారతదేశంలో పేరు ప్రతిష్టలే కాకుండా యావత్ ప్రపంచంలోనే పేరు ప్రతిష్టలు పొందినటువంటి ఒక శివాజీ మహారాజ్ గారు. ఆయన చరిత్ర చాలా గొప్పది. మరాఠా వీరుడు ఈయన, మన తుల్జాపూర్ అమ్మవారి భక్తుడు. కాబట్టి ఆ విధంగా నేను హైదరాబాద్ పోవాలి కాబట్టి ఉందాం అనుకున్నా ఇక్కడనే. మా నందమ్మ ఇక్కడ సర్పంచ్ గారు భోజనం ఇక్కడ అరేంజ్ చేసిండు, కానీ హైదరాబాద్లో మీటింగ్ ఉంది, వెళ్ళాలి. ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి దయచేసి ఈ చుట్టుపక్కల కాలనీ వాసులకు, పటేల్గూడ గ్రామ పంచాయతీ పెద్దలకు, వేదిక పైన ఆసీనులైన వారి అందరికీ, సభలో ఆసీనులైన మహిళామణులకు, సోదరులకు, చిన్నారులకు, కళాకారులకు, మన కల్చరల్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చిన సోదరులకు, యువకులకు, పెద్ద ఎత్తున పటేల్గూడెం గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ ఆహ్వానం పలికి అక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ వరకు ర్యాలీగా వచ్చిన యువ సోదరులకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ,
మరి ఇక బీరంగూడ కమాన్ నుంచి కాలనీల వాసులు, గ్రామస్తులందరూ, మండల వాసులందరూ కోరిక మేరకు మరి బీరంగూడ కమాన్ నుంచి కిషారెడ్డిపేట వరకు 75 కోట్లతోని మన కష్టాలు చూడలేక ఈ యొక్క సీసీ రోడ్ నిర్మాణం చేసిందని చెప్పక తప్పదు మనందరికీ అన్నగారి గురించి. అదేవిధంగా ఒక 3 సంవత్సరాల కింద ఇక్కడ మరి అందరు కాలనీ వాసులు ధర్నా చేస్తే ఇతో ప్రాధేయపడేది కాలనీల తరపు నుంచి మరి ఆ లింక్ రోడ్లన్న ఒకటి వేసినట్టుకుంటే మా అందరి కాలనీ వాసుల కోరిక తీర్చినట్టు అవుతుందన్న. తప్పకుండా మీతోని ప్రత్యేకంగా ఆ రోడ్ల గురించి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. మీరు మాకు చాలా పనులు చేసారు. గౌరవ ఎమ్మెల్యే గారు, గ్రామ సర్పంచ్ మేముండగా, అదే విధంగా ఎంపీపీ మేముండగా 40 కోట్ల నుంచి 50 కోట్ల వరకు ఫండ్స్ ఇచ్చిన ఘనత గూడెం మైపాల్ అని చెప్పక తప్పదు. ఏది ఏమైనా మేమందరం కాలనీవాసులం కానీ.